ఏదైనా నేను ఎక్కువ రుణపడున్నానంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కువగా రుణపడున్నా. రాత్రింబగళ్ళు ప పనిచేశారు. ఐదు సంవత్సరాలు నరకం అంటే ఎట్లుందో తెలియదు కానీ ఆ నరకాన్ని చూశాం. నాకు ఇరవై నాలుగు గంటలు శనివారం వస్తే ఏ ప్రాపర్టీ మీద ప్రొక్లోన్ వస్తుందో తెలియదు, ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలియదు, ఇవన్నీ కూడా చాలా సఫర్ అయ్యాం. కానీ నాకు ఆ రోజు ఈ రోజు ఒక విశ్వాసం, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి పటిష్టమైన పార్టీ యంత్రాంగం ఉండే ఏకైక party Telugu Desam party. I'm proud of it. ఇది ఒక వారసత్వంగా మనకు వస్తూ ఉంది. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చాయి. ఎక్కడికక్కడ సమస్యల్ని అవకాశాలుగా మార్చుకున్నాం, నేను కానీ మీరు కానీ అందరం కూడా. దానివల్ల మనం ఈరోజు విజయ డంకా మోగించగలిగాం.